మరి మీ సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు వాళ్ళ వ్యక్తి వ్యక్తిత్వ హననాన్ని చేస్తుంటే దానికి ఏ విధమైన శిక్షలు లేవు కానీ సాక్షి మీడియాలో ఒక అనలిస్టు ఒక విషయాన్ని చెప్తూ దాన్ని మాట్లాడితే దాన్ని తీసుకెళ్ళి కొమ్మినేని గారి అంటగట్టి అప్పటికప్పుడు ఆయన మీద కేసు పెట్టి తీసుకెళ్ళి ఇదా మీ పరిపాలన ఇది సుపరిపాలన అంటారా మీరు నిజంగా నిజాయితీగా ఒప్పుకోండి ఒక్క పాయింట్ అన్న నిజాయితీగా ఒప్పుకోండి అయ్యా మీ తండ్రి కొడుకులు ఇక ఆ మూడాయన గురించి ఎందుకు మాట్లాడాలా ఆ మూడాయన ఒక వేస్ట్ ఫెలు అనేది అర్థమైపోయింది ఎందుకంటే ఆయన అందుకే సనాతిన వేషం వేసుకొని రాష్ట్రాలన్నీ తిరుగుతున్నట్టున్నాడు ఇక్కడేం చేయలేక అందువల్ల ఇక ఆయన గురించి వేస్ట్ మాట్లాడటం కూడా వృధా ఎందుకంటే ఆయనకు నాయకత్వ లక్షణాలు మొదటి నుంచి లేవు ఎదిరించే తత్వం అస్సలు లేదు చంద్రబాబు పిలిచినప్పుడు వచ్చి జగన్ గారిని ఒక తిట్టు తిట్టిపోవడానికి మాత్రం ఉపయోగపడతా ఉన్నాడు కనీసం మీ పక్కన స్థానం కూడా ఇవ్వనంత స్థితికి దిగజారిపోయాడు అతను సంపాదించుకోలేకపోయాడు అందువల్ల నీకు అతని గురించి ఎక్కువ మాట్లాడకూడదు కానీ మీ ఇద్దరు కలిసి ఈరోజు రాష్ట్రాన్ని ఏ విధంగా చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి మీరు ఆలోచించట్ల ప్రజలు ఆలోచిస్తున్నారు క్షణం ఆలోచిస్తున్నారు ఎందుకంటే శ్రీశ్రీ గారు అన్నెట్టు మదమెక్కిన తురంగాలు అన్నట్టుగా మదం పట్టినటువంటి గుర్రాలు లేకపోతే ఏనుగులు ఇవన్నీ కూడా ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తూ ఉంటాయి వాటికి ఉచము నీచము జ్ఞానము ఏమీ తెలియదు అవి అవి ఎక్కడ పెడితే అక్కడ ఎట్లా పడితే అట్లా ఇవి అన్నిటినీ నాశనం చేస్తాయి ఈరోజు రాష్ట్రాన్ని నిజంగా గుడ్ గవర్నెన్స్ అంటే జగన్ గారి టైంలో ఒక పద్ధతిగా జరిగింది కానీ మీరు ఏ ఒక్క పాయింట్ అయినా కంపారిజన్ చేయడానికి మీరెవరు రారు ఎందుకంటే మీ పచ్చ మీడియా భాగాల్లో ఊదుతూనే ఉంటాయి మిమ్మల్ని నిన్ను లొకేషన్ ఇద్దరిని కూడా అక్కడ కూర్చోబెట్టి ప్రైమ్ మినిస్టర్ని కలిస్తే దానికి ఓ మొత్తం పేజీలన్నీ కూడా ఈనాడు ఏబియాను పెట్టేస్తారు ఏంటి ప్రైమ్ మినిస్టర్ మీ మిత్రపక్షం కదా మీ కూటమి కదా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఈరోజు డిపెండ్ అయ్యలేరా అది కూడా కలిస్తే దానికి ఒక పెద్ద అది వీరత్వమా సూరత్వమా ఆయన వల్ల ఇదిగో ఇన్ని వేల కోట్లు ఈ రాష్ట్రానికి మరియు వస్తా ఉన్నాయి పరిశ్రమలు వచ్చినాయి ప్రైమ్ మినిస్టర్ గారు యాక్సెప్ట్ చేశారు లేదా మీ రాజధాని మీరు అనుకునే రాజధానికి ప్రైమ్ మినిస్టర్ గారు ఇన్ని వేల కోట్లు ఇప్పిస్తున్నారు అని ఈ విధంగా అయినటువంటి వార్త అయితే నిజంగా బాగా సాధించారని చెప్పుకోవటానికి ఇంత సిగ్గుమాలిన మీడియా ఇంత సిగ్గుమాలిన తండ్రి కొడుకులు ఇంత పనికి పరిపాలన దీన్నంతా చూపిస్తూ ఒక అరవై డెబ్భై కోట్లు ఖర్చు పెట్టి దానికో గుడ్ గవర్నెన్స్ పాలన దానికి ఒక పెద్ద పేరు మొన్ననే కదా యోగా ఏంటో ప్రపంచం మొత్తం ఆయనకి ప్రైమ్ మినిస్టర్ గారి కంటే లోకేష్ బహుమతి ఇస్తున్నాడు అన్ని లోకేష్ బహుమతి ఇస్తున్నా అంటే ఎన్ని ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టారు ఏమైంది ఎంత రసభాస చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళని పాపం గిరిజన పిల్లల్ని వాళ్ళకి తిండి లేదు నీళ్లు లేవు వాళ్ళు పడుకోవటానికి ఒక సౌకర్యం లేదు ఇదా గుడ్ గవర్నెన్స్ ఎక్కడైనా జగన్ గారి హయాంలో ఇలా జరిగినాయ్యా ఎప్పుడైనా స్టూడెంట్స్ని ఇబ్బంది పెట్టారా మీ హయాంలో పాడుపడ్డ స్కూల్స్ అన్నింటినీ కూడా నాడు ఆయన బాగు చేసి చక్కగా వాళ్ళందరికీ కూడా విద్యను కల్పించారు వాళ్ళకు కావాల్సినటువంటి అమ్మఒడి పథకం ద్వారా పదిహేను వేలు ఇచ్చి ఆ పిల్లల్ని బడికి రప్పించి గవర్నమెంట్ స్కూల్స్ అంటే కలెక్టర్ పిల్లల్ని కూడా చేర్చే విధంగా దాన్ని డెవలప్ చేశారు అది గుడ్ గవర్నెన్స్ అలాగే మహిళలకు చూస్తే ముఖ్యంగా పక్క రాష్ట్రంలో ఎక్కడో ఆ అమ్మాయికి అమ్మాయి మీద అత్యాచారం జరిగి చనిపోతే ఆయన ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు జగన్ గారు స్పందించి అప్పటికప్పుడు దిశ యాప్ తీసుకొచ్చారే దిశ చట్టం కూడా తెచ్చారు అయితే అది ఇంకా కేంద్ర గవర్నమెంట్ ఒప్పుకోలేదు అయినా సరే పోలీస్ స్టేషన్లు ఎక్కడికక్కడ మండల కేంద్రాలు పోలీస్ స్టేషన్లు దిశ మండ పోలీస్ స్టేషన్లు పెట్టారు మహిళలకు రెండు కోట్ల మంది ఈ దిశ యాప్ ఆ రోజు డౌన్లోడ్ చేసుకున్నారంటే అదే నిజమైన పరిపాలన లేకపోతే ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు మొన్నే కదా అనంతపురంలో ఒక బాలిక మీద పద్నాలుగు మంది మీ తెలుగుదేశం గూండాలు చెప్పాలంటే దరిద్రం ఉండా కొడుకులు వాళ్ళు అటువంటి వాళ్ళంతా కూడా ఈ అంత ఒక ఆడపిల్లని అన్ని నెలల పాటు అలా అత్యాచారం చేస్తుంటే ఆ పిల్లకి గర్భం వస్తే ఏమన్నా కనీసం ఎక్కడున్నా అమ్మా హోమ్ మినిస్టర్ నువ్వు లేడీయే కదా నువ్వు స్త్రీయే కదా ఇలాంటి వెధవులంతా కూడా ఇలాంటి పనికి పని పనులు చేస్తే మీ పార్టీకి చెడ్డ పేరు రాదా అయినా ఎందుకు వాళ్ళని కాచుకుంటున్నారు వాళ్ళ మీద ఏమైనా శిక్ష ఉందా కనీసం ఒక్కళ్ళైనా అరెస్ట్ చేశారా అదేవిధంగా అదే అనంతపురంలో ఇంకో అమ్మాయిని చంపేశారు ఆ అమ్మాయిని పాపను రేపు చేసి చంపేశారు ఇన్ని దారుణాలు అక్కడేంటి పిఠాపురంలో మొత్తం ఈ మూల శ్రీకాకుళం నుంచి కడప వరకు కూడా అనేక మంది ఆడపిల్లల్ని అత్యాచారాలు చేసి మీ తెలుగుదేశం బోండాలు ఇష్టం వచ్చినట్టుగా చంపేస్తుంటే ఎక్కడైనా ఒక్కదానికైనా హోమ్ మినిస్ట్రీ స్పందించారా అదేవిధంగా ఈ ముఖ్యమంత్రి ఏమైనా స్పందించాడా ఈ షాడో ముఖ్యమంత్రి ఏమైనా వెళ్ళి వాళ్ళని పరామర్శించాడా ప్రచోటికి జగన్ గారు వెళ్ళి వాళ్ళ కుటుంబాలకు అండగా నిలబడతా అని హామీ ఇచ్చి ఓదార్ చూస్తా ఉంటే అజోళ్ల కళల్లో నిప్పులు పోసుకుంటారు ఆయన ఎక్కడ పోతే అక్కడే జనాలు వేల జనాలు మేమేం గవర్నమెంట్లో లేం కదా ఏమైనా వెహికల్స్ పెట్టి తీసుకురావటానికి పొలాలకు అడ్డంబడి కూడా మొన్న వచ్చారు కదా చూసాం కదా మరి అంత